నమస్కారం, Rudra News కు స్వాగతం. సైదాపూర్ మాజీ సర్పంచ్, సిద్దిపేట జిల్లా ఆర్యవైశ్య మహాసభ వర్కింగ్ ప్రెసిడెంట్, ఆర్యవైశ్య అన్నప్రసాద వితరణ ట్రస్ట్ శాశ్వత అధ్యక్షులు చంద్ర శ్రీనివాస్ అరుణ దంపతుల ముప్పై ఆరవ వివాహపు వార్షికోత్సవం సందర్భంగా హుస్నాబాద్ పట్టణంలోని ప్రభుత్వ ఆసుపత్రిలో బుధవారం రోజున పేషెంట్లకు పండ్ల పంపిణీ కార్యక్రమం నిర్వహించి, అనంతరం అన్నప్రసాద వితరణ, స్వీట్ల పంపిణీ కార్యక్రమం, మజ్జిగ పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. పలువురు ఈ సందర్భంగా మాట్లాడుతూ, ఆర్యవైశ్య అన్నప్రసాద వితరణ ట్రస్ట్ ఏర్పాటు చేసి వివాహపు వార్షికోత్సవం మరియు పుట్టినరోజులకు ప్రభుత్వ ఆసుపత్రిలో గత కొన్ని నెలలుగా అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని దిగ్విజయంగా ముందుండి నడిపిస్తున్న చంద్ర శ్రీనివాస్కి ఆ భగవంతుడు ఎల్లవేళలా ఆయురారోగ్యాలను ప్రసాదించాలని, వారి జంట అనునిత్యం అన్యోన్యంగా ఆది దంపతులుగా జీవించాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య కుల బాంధవ్యులు, ఆర్యవైశ్య అన్నప్రసాద వితరణ ట్రస్ట్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
అన్ని దానాలలో అన్నదానం గొప్పది. అన్నదానం జరిగే చోట సర్వ దేవతలు కొలువై ఉంటారు. అన్నదానం అన్నది భగవంతునికి అత్యంత ప్రీతిపాత్రమైనది. దరిద్ర నారాయణ సేవ ధర్మదేవతకు త్రోవ. అన్నదాత సుఖీభవ. అన్నదానం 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 అన్నదానం. ఈహానికి పరానికి హితానికి ప్రియానికి సన్నిధానం అన్నదానం. పెన్నిదానం అన్నదానం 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 అన్నదానం. అన్నమే శ్రీహరి, అన్నమే ఊపిరి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. అన్నాద్భవతి భూతాని, అది సృష్టికి పారాణి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. దరిద్ర నారాయణ సేవ ధర్మదేవతకు త్రోవా. దరిద్ర నారాయణ సేవ ధర్మదేవతకు త్రోవా. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. కలిమి ఎందుకు దండగా, కడుపు నిండితే పండగా. కలిమి ఎందుకు దండగా.
జై వాసవి, జై జై వాసవి. ఈరోజు ప్రభుత్వ దవాఖానా ఆవరణంలో కూడా ఆర్యవైశ్య అన్నప్రసాద వితరణ కార్యక్రమంలో భాగంగా ఇప్పటికీ నాలుగు నెలల ముప్పై రోజులు, నాలుగు నెలల ఇరవై ఐదు రోజులు కావడం జరిగింది. దాదాపుగా నూట డెబ్బై మంది సభ్యులు చేరడం జరిగింది.
ఈ సభ్యత్వ కార్యక్రమంలో కూడా ఆర్యవైశ్యులు మాత్రమే చేయడం జరుగుతుంది. నాకు తెలిసిన కాడికి తెలంగాణలో పట్టే ప్రభుత్వ దవాఖానలో కూడా ఆర్యవైశ్య బాపతి కార్యక్రమం జరగడం, మా హుస్నాబాద్లో కూడా జరగడం మాకు చాలా సంతోషకమైంది. ఈ కార్యక్రమానికి మా వైశ్య సోదరులు కంకణం కట్టుకొని ఈ కార్యక్రమంను దిగ్విజయం కావడానికి అందరూ సహాయ సహకారాలు చేస్తున్నారు. వారి బంధువులను, మిత్రులను కూడా చేయడానికి కూడా సహకారం చేస్తున్నారు. ఈ అన్నప్రసాద కార్యక్రమానికి సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, మున్ముందు కూడా ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా మూడు వందల అరవై ఐదు రోజులు కావడానికి కోసం మేము ఒక సంకల్పం పెట్టుకున్నాం. దానికి మా వైశ్య సోదరులు కూడా అందరూ భాగస్వాములై ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని కోరుకుంటున్నాము. ఈ ఈ కార్యక్రమాన్ని మొట్టమొదటిగా మన మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారే ప్రారంభించడం జరిగింది. వారి కోరిక మేరకు కూడా దీన్ని మూడు వందల అరవై ఐదు రోజులు జీవితాంతం కూడా దీన్ని నడిపించడానికోసం వారి సహకారం కూడా మాకు ఉండాలని కోరుకుంటూ, ఈ అన్న ప్రసాద కార్యక్రమానికి గవర్నమెంట్ హాస్పిటల్లో హాస్పిటల్లో పెట్టడానికి సహకరించిన సూపరింటెండెంట్ గారికి మరి వాళ్ళ సిబ్బందికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ ఇట్టి కార్యక్రమానికి విజయవంతం చేయడానికి కోసము ప్రతి ఒక్క వైశ్యుడు పోతే ప్రతి ఇక్కడ ఉన్న పౌరులు కూడా మాకు సహ సహకారాలు చేస్తారు కాబట్టి వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇది మూడు వందల అరవై ఐదు రోజులు కావడానికి కోసం కూడా తమ వంతు ఎవరికి తోచిన విధంగా వారు సహకారం చేసినట్టే ఇటు కార్యక్రమాన్ని మూడు వందల అరవై ఐదు రోజులు నడపడానికి మేము అందరం కృషి చేస్తామని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
సేవ సమితి ట్రస్టు సభ్యుడు శ్రీ చందా శ్రీనివాస్ గారికి ఇవాళ ఇవాళ పెళ్లి రోజు కావున వారికి శుభాకాంక్షలు తెలుపుతున్నాము. ఇది ఈ రోజు స్వీటు, పండ్లు అన్ని పంపిణీ దవాఖానా ఏరియాలో పం పంపిణీ చేసినారు. వారు ఇట్లనే వంద వంద సంవత్సరాల వరకు వారి పెళ్లి రోజు జరుపుకోవాలని కోరుకుంటున్నాను.
ఈరోజు అన్నప్రసాద వితరణ ట్రస్ట్ అధ్యక్షులు ట్రస్ట్ అధ్యక్షులు చంద్ర శ్రీనివాస్ గారి పెళ్లి రోజు సందర్భంగా గవర్నమెంట్ హాస్పిటల్లో భోజనం ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి సహకరించిన దాతలందరికీ మా యొక్క హృదయపూర్వక ధన్య ధన్యవాదాలు. ఇది ఇలాగే కొనసాగాలని కోరుకుంటూ వారికి ఆరోగ్యం సహకరించి వారు ఇలాంటి సేవలు ఇంకా ముందు ముందు బాగా చేయాలని మనస్ఫూర్తిగా వాళ్ళని కోరుకుంటున్నాను. జై వాసవి, జై జై వాసవి.
భోజనాలు మంచిగానే పెట్టిండ్రు. పులిహోర అందరికీ ఉన్నోళ్ళకు లేనోళ్ళకు పే మంచిగానే అందుబాటులో, పేదవారికి ఉన్నోళ్ళకు లేనోళ్ళకు మంచి అందుబాటులో సహకరించిండ్రు. మనవి అందరికీ మనవిగా కోరుకుంటున్నాను. చంద చందన అరుణ శ్రీనివాస్ గారు గారికి అన్నపు అన్నదానం
పెళ్లి రోజు పెళ్లి రోజు.
అన్నదానం నిరుపేదలకు.
అన్నదానం చేసినందుకు శుభాకాంక్షలు. అది పెళ్లి రోజు వాళ్ళ శుభాకాంక్షలు. రోజు అన్నదానం చేస్తారు, వాళ్ళకి శుభాకాంక్షలు.
చందసీనన్న పెళ్లి రోజు శుభాకాంక్షలు. అన్నగారు రోజు నిత్య అన్నదానం చేస్తాడు మన గవర్నమెంట్ హాస్పిటల్లో. వారు చిరకాలం ఇదే పెళ్లి రోజు జరుపుకోవాలని మనసారా కోరుకుంటున్నాం. కావున ఒకటి సీనన్నది ఏంటంటే గొప్ప విషయము, అన్నదాన కార్యక్రమం రోజు పాల్గొనడం ఆ రోజు విశేషం. స్పందన ప్రజల నుంచి కూడా భారీ స్పందన వస్తుంది. కానీ వారికి వివాహ వివాహ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.